గుడ్ మార్నింగ్ గైస్, అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. అండ్ ఈరోజు అయితే మేమైతే గోంగూర చెట్లు అయితే పెడదాం అనుకుంటున్నాము. చూసేద్దాం రండి, ఓకేనా?
టమాటా చెట్లు వేస్ట్ అయిపోయింది. కాస్తుంది మంచిది. టమాటా చెట్లు ఎందుకు వేస్ట్ అయిపోయింది?
ఖరాబ్ అయిపోయినాయి.
మళ్ళీ పెరిగిన ఖరాబే పెరుగుతుంది. మంచిది.
ఇట్లా నిలబెట్టినట్టు పెట్టే, లేకపోతే
నిలబెట్టినట్టు
Raddish ఒకటి,
కిందికి
రెండు. ఇక్కడ ఇక్కడ ఉన్నాయి కదా. ఆ క్యాబేజ్ ఉండండి,
క్యాబేజీ.
క్యాబేజీ.
చెట్టు ఉంచమ్మా, ఇంత మంచి చెట్టు పోతుంది లోపలికి.
అది వంకాయ చెట్టు ఉంది. వంకాయ ఎందుకు పీకేసినవే? రెండే రాడిష్లు అయితే అయినాయి. అయితే పింక్ కూడా పెట్టాం కానీ అసలు పింక్ కొంచెం కూడా అవ్వలేదు చూడండి, వేస్ట్ అయిపోయినాయి ఎందుకో అవి. మరి లోపల ఉన్నాయా లేదా అనేది అయితే తెలియదు, చూడాలి. అటు లోపలికి ఉన్నాయా చూడు. లేదు. ఇప్పుడు మమ్మీ అయితే కొన్ని తవ్వుతుంది. వంకాయ చెట్టు తీసింది. సో ఇప్పుడు వంకాయ చెట్టు కూడా మళ్ళీ పెడుతుంది అనమాట మంచిగా. అక్కడ ఒకసారి అట్లా మూలకి తవ్వినట్టు వేయి చూద్దాం. ఏమీ లేవు.
లోపలికి కొంచెమే.
పింక్ Raddish పెట్టినాం కానీ అసలు ఏం అవ్వలే.
అన్నీ అవి తింటున్నాయి మమ్మీ, ఉడతలు.
ఇవి ఉడతలు తినేసేయడం వల్ల ఏమైతే అవ్వలేవు. మనం అయినాయి అనుకున్నాము. సో అందుకే వాటి వల్ల యూజ్ లేదు. మేము ఎట్లాగో Raddish అయితే తినము. సో అందుకని తీసేయడం బెస్ట్ కదా, మంచి మంచిగా తినే చెట్లను పెట్టుకుంటే బెస్ట్. అయితే స్టార్టింగ్లో ఇవి ఆర్డర్ చేసినాం మేము. ఆర్డర్ చేయడం వల్ల అవి పెట్టినాము. కానీ వస్తే మంచిగా మా పిన్ని వాళ్ళు తింటారనమాట, వాళ్ళకి ఇద్దాం అనేసి అనుకున్నాం. కానీ రెండంటే రెండే వచ్చినాయి. సో ఇంకా యూజ్ లేకుండా పోయింది. ఆ చెట్లు అయితే మంచిగా రాలేవు. ఇక్కడైతే క్యాబేజ్ కూడా అయితే పెరుగుతుంది. ఆ క్యాబేజ్ కూడా ఏమొస్తుందో తెలియదు. ప్రస్తుతానికైతే ఇంతే ఉన్నాయి. వచ్చేలాగానే ఉన్నాయి, చూడాలి. కొన్ని డేస్ టైం పడుతుంది కదా. ఇప్పుడు 1 మంత్ అయిపోయింది, 2 మంత్స్ అవుతుంది. చూడాలి ఇంకెన్ని మంత్స్లో వస్తుందో. ఇప్పుడు కొన్ని గోంగూర చెట్లు పెడదామని ఫిక్స్ అయింది మా మమ్మీ. గోంగూర చెట్లు అయితే పెడుతుంది ఇప్పుడు.
గోంగూర పెట్టుకున్నా కానీ మంచిగా.
ఇక్కడ చూడండి, ఇవి రెండే రెండు అయినాయి. ఈ రెండు ఇంకేస్తే ఇంకా మిగతా అన్నీ వేస్ట్ అయిపోయినాయి, ఇంకా పడేయడమే. సో క్లీన్ అయితే చేసుకుందాం. ఇంక ఇక్కడైతే మన చెట్లు చూడండి, ఇవి కార్న్ కూడా అసలు ఇంకా రావట్లేదు. ఎంత టైం పడుతుందో అయితే మాకైతే తెలియదు. సో నార్మల్గా కార్న్కి ఎన్ని మంత్స్ టైం పడుతుంది. చెట్లు అయితే చాలా పెద్దగా అయితే అయిపోయినాయి, కానీ కార్న్ అయితే రావట్లేదు. పైన అయితే పువ్వులు వచ్చినాయి, కానీ యాక్చువల్లీ ఇది సైడ్కి రావాలంట మనకి కార్న్ రావాలి అంటే. సో సైడ్కి అయితే రాలేదు. ఇప్పుడు మమ్మీ అయితే గోంగూర హార్వెస్ట్ చేస్తుంది. ఇక్కడ చూడండి, కార్న్ అయితే మంచి పెద్దగా అయిపోయినాయి. ఇక్కడ ఇక చూసారా, ఇక్కడ ఫ్లవరింగ్ పైన వస్తుంది కానీ అక్కడ రాకూడదు. అచ్చా, ఇక్కడ వచ్చేసింది, ఇక్కడ ఒక్కటి వచ్చింది, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి వచ్చింది.
వచ్చేసింది, వచ్చింది. ఇక్కడ ఆడొకటి వచ్చింది కదా.
మరి మిగతా ఈ రెండు చెట్లు కూడా చూడ్డానికి అయితే చాలా పెద్దగా అయిపోయినాయి, కానీ ఇవైతే ఏం రాలేదు మనకి.
ఇవే లడ్డు ఉన్నాయి. వస్తాయి.
చూద్దాం, టైం పడుతుండొచ్చు, వస్తుండొచ్చు. ఓకే, ఈ రెండు చూడగానే నాకు కొంచెం మంచిగా అనిపించింది. నాకు కార్న్స్ అంటే బాగా ఇష్టం అనమాట. సో మన హార్వెస్ట్ చేసిన కార్న్ వస్తే మాత్రం చాలా హ్యాపీ. ఇంకా ఇక్కడైతే మమ్మీ మళ్ళీ, మేము మా ఇంట్లో కొంచెం గోంగూర ఎక్కువ తింటాం. మా మమ్మీ వాళ్ళకైతే గోంగూర ఎక్కువ ఇష్టము. మొత్తం ఫ్యామిలీకి ఇష్టం అనమాట. వాళ్ళ తమ్ముడికి, వాళ్ళ డాడీకి.
అందరికీ గోంగూర అంటే చాలా అంటే చాలా ఇష్టం. సో ఇప్పుడైతే గోంగూర అయితే హార్వెస్ట్ చేస్తుంది. ఆల్రెడీ కొన్ని గోంగూర వచ్చేసినాయి మనకి చిన్న చిన్నగా, కానీ ఇంకొన్ని కూడా తీసుకొని ఉండుండే. ఇంకొన్ని తీసుకుంటే ఒక రోజుకి మంచి కర్రీకి అవుతాయి కదా. సో అందుకని యూజ్ అయ్యేటి పెట్టుకుంటే బెస్ట్, మేము తినేటివి పెట్టుకుందామని. సో ఇవైతే పెడుతుందన్నమాట. చూడండి, మన ఇంట్లో హార్వెస్ట్ చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు. ఇక్కడ చూడండి, కందులు వేసింది, మంచిగా లైన్గా వచ్చినాయి, ఎంత బాగున్నాయి కదా. ఇట్లా ఇలా లైన్గా అయితే వేసింది మా మమ్మీ. కంది చెట్లు ఇవి, కందిపప్పు తెలుసు కదా. సో ఇవి పెద్దగా అయినాక ఇంకా బాగుంటాయి, చాలా పెద్దగా అవుతాయి ఇవి. అండ్ ఇవి కాయలు కూడా మంచిగా వస్తాయి అన్నమాట, బాగుంటుంది. ఇప్పుడైతే గోంగూర అయితే పెడుతుంది మనకి. చూడండి ఇక్కడ కొన్ని, ఇక్కడ గోకరకాయ కూడా వచ్చింది. మీకు గోకరకాయ కూడా చూపిస్తా. గోకరకాయ చూపి మమ్మీ. ఒక్కటే వచ్చింది ప్రస్తుతం. రెండు వచ్చినాయి, ఒక్కటి ఇక్కడ, రెండు మూడు చిన్న చిన్నవి. చూడండి ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో. మన రియల్ హార్వెస్ట్వి వచ్చినాయి చూస్తే. ఇక్కడ కూడా వచ్చినాయి, ఇక్కడ చూడండి. ఇంకా ఇవి ఒక రోజుకి నార్మల్ ఫ్రైకి అయితే అవుతుంది మన హార్వెస్ట్ ప్లాంట్స్. ఇంకా ఈ గోంగూర కూడా మంచిగా వచ్చేస్తే హ్యాపీ మనకైతే. చూడండి, నేను ఆల్రెడీ చెప్పాను కదా గోంగూర పెట్టాం మేము అని. చూడండి ఇవి అవే, ఇవి చిన్న చిన్నవి. ఇవి ఆల్రెడీ వచ్చేసినట్టే ఎన్నుకున్నాయి మంచిగా. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి తొందరగా ఎన్నుకున్నాయి అన్నమాట. ఇక్కడ మధ్యలో పిచ్చి పిచ్చి చెట్లు ఉంటే తీసేస్తుంది మమ్మీ. అక్కడ ఒక బొబ్బరి చెట్టు ఉంది చూడండి, ఒక్కటే ఒకటి కాయ అయితే కాసింది దానికి బొబ్బర. వంకాయలు కూడా ఇంకా తొందరలోనే రాబోతున్నాయి అనమాట. ఫ్లవరింగ్ అయితే వచ్చింది మనకి, ఫ్లవరింగ్ వచ్చింది. సో ఇంకా ఇవైతే హార్వెస్ట్ చేస్తుంది. ఇక్కడైతే అన్నీ ఇది ఈ చెట్టు అయితే మీకు అందరికి తెలుసా? ఈ చెట్టు అయితే మా సబ్యాక్ చెట్టు అనమాట. ఇది మంచి స్మెల్ అయితే వస్తుంది. దేవుని దగ్గర కంపల్సరీ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మనం ఎలాంటి సాంబ్రాణి కూడా అవసరం లేదు, అంత మంచి స్మెల్ అయితే వస్తుంది. మేమైతే ఎక్కువ తుర్కదేవుడికి ఇష్టం అని చెప్పేసి అయితే మమ్మీ వాళ్ళు పెడతారు, ఇవి ఎక్కువ పెడతారు. సో ఇది ఎప్పుడైనా ఇంకా ఫ్రైడే రోజు మా ఇంట్లో పూజ చేసేది కూడా మీకు పెడతా, ఆ రోజు ఇవి పెడతారనమాట.
ఈ చెట్టు అందుకోసమే పెట్టాము, మనం పూజకి యూజ్ అవుతాయి. సో అక్కడ కూడా పూల చెట్లు అవుతున్నాయి. అది ఎందుకో తెలియదు, ఫ్లవరింగ్ చాలా బాగుంది, కానీ చాలా టైం పడుతుంది పువ్వు అవ్వడానికైతే. అది బడ్డు నుంచి ఫ్లవరింగ్ అవ్వడానికే చాలా టైం పడుతుంది. కానీ ఫ్లవరింగ్ అయింది కూడా చాలా పెద్దగా అవుతుంది. అది వైట్ కలర్ కనిపిస్తుందా మీకు? చాలా పెద్దగా అవుతుంది. ఇంకా అక్కడ గన్నేరు చెట్లు, శంకు పూలు కూడా శంకరుడి కంటే చాలా ఇష్టం. అక్కడ మనకు వైలెట్ కలర్ కనిపిస్తుంది కదా, అవి మేమైతే వాంటెడ్గానే పెట్టింది మా మమ్మీ అయితే చెట్లు. అక్కడ చూడండి ఫ్లవరింగ్ ఎంత బాగుందో. ఒకటి తెంపి మమ్మీ చూద్దాం. చూడండి ఈ ఫ్లవరింగ్ చూడండి ఎంత బాగుంది కదా. సో ఇది మనం రియల్గా ఇది పెట్టిన చెట్టే. అక్కడ మీకు కనిపిస్తుందా? అక్కడ అన్ని చాలా ఇదిగా ఉన్నాయి ఉండే శంకుది. కానీ మా మమ్మీ ఒకటి మాత్రం మంచిగా ఇక్కడ దేవుడికి పెట్టడం కోసం అని చెప్పేసి ఇక్కడ పెట్టింది. ఇక్కడ చూడండి మళ్ళీ టమాటో చెట్టు అయితే పెడుతుంది. ఈ టమాటా చెట్టు కిందికి ఉండడం వల్లనో ఎట్లనో తెలియదు కానీ టమాటాలు చాలా మంచిగా అయినాయి, చాలా మంచిగా అయినాయి. కానీ ఎందుకో తెలియట్లేదు అసలు టమాటాలు అన్నీ ఖరాబ్ అవుతూ వచ్చినాయి. సో ఇప్పుడు ఆల్రెడీ ఒక చెట్టు అయితే పడేసింది మమ్మీ. మంచిగా ఉండే, మంచిగా కాయలు వచ్చినాయి, మంచిగా పెద్దగా అయినాయి అనుకున్నాము, అన్నీ ఖరాబ్ అవుతున్నాయి. అందులోటి ఇక్కడ ఉడతలు చాలా అంటే చాలా ఉన్నాయి ఉడతలు. ఆ ఉడతల వల్ల ప్రాబ్లం అయితే అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఇంకా మళ్ళీ టమాటా చెట్లు అయితే మళ్ళీ పెట్టింది. చూడాలి ఈసారి ఎట్లయితే వస్తాయో, మరి ఖరాబ్ అవుతాయా మంచిగా ఉంటుందా అయితే తెలియదు, చూడాలి.
బచ్చల చెట్టు, బచ్చల చెట్టు కూడా ఉంది ఇలా.
ఇందులో బచ్చల కూర చెట్టు మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇక ఇక్కడే కనిపిస్తుంది చూడండి, ఇది బచ్చల కూరనే. ఇది మొత్తం యాక్చువల్లీ ఇది పెట్టింది అయితే అక్కడ కార్నర్లో పెట్టింది. ఇది మొత్తం ఇక్కడ మొత్తం పాకేసింది అనమాట ఇక్కడ వరకు. సో ఇది దీనివల్ల కూడా కొంచెం ఇట్లా అంతే క్లమ్జీ క్లమ్జీగా కనిపిస్తుంది చెప్పొచ్చు. మనకు అక్కడ కాకరకాయలు కూడా అయినాయి, కానీ ఇంకా కాయలు కాలేదు కాకరకాయ చెట్టు. ఈ పాటికి ఎప్పుడో రావాలి అసలు. యాక్చువల్లీ మేము పాస్ట్లో పెట్టింది అయితే చాలా తొందరగా వచ్చినాయి.
ఒకటి వచ్చింది. ఇది
మీరు ఆల్రెడీ వీడియో చూసింటే నాది వ్లాగ్లో మీకు ఆల్రెడీ ఒకసారి పెట్టిన నేను అప్పుడు కాకరకాయలు. అది
ఈడ వచ్చింది ఒకటి.
ఒక కాకరకాయ అయితే వచ్చింది, అదిగోండి చిన్నగా ఉంది.
ఇంకా రావాలి.
ఇంకా వస్తాయి, టైం పడుతుండొచ్చు.
అసలు ఎందుకో పువ్వు
యాక్చువల్లీ ఈ పాటికి వచ్చేసేయాలి, మేము లాస్ట్లో పెట్టింది అయితే చాలా తొందరగా వచ్చేసినాయి.
అది అయిపోయి తీసేస్తుంది.
అది తీసేసినాం అనమాట. చాలా ఇది ఆల్రెడీ మీకు ఒకసారి వ్లాగ్లో చెప్పిన అప్పుడు. ఇంకా దొండకాయలు కూడా అవ్వాలి, పెద్ద అవుతుంది కానీ టైం పడుతుండొచ్చు, చూడాలి.
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇవన్నీ అయితే మళ్ళీ పెట్టింది, మళ్ళీ చూస్తున్నాము, చెట్లన్నీ చెక్ చేస్తున్నాము, అన్ని చెట్లు మంచిగా ఉన్నాయా లేదా అని. ఇక్కడ దవనం కూడా పెట్టినాం, దవనం కూడా మంచిగానే ఎన్నుకుంది. కాకరకాయలు అవుతున్నాయి, టైం పడుతుంది. అక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి కొన్ని, కనిపిస్తుందో లేదో, చిన్నగా ఒకటి ఉంది. కాకరకాయలు కూడా అవుతాయి, మనం హార్వెస్ట్ చేసి అది కూడా చూపిస్తా. ఇంకా ఇక్కడైతే చిన్న చిన్నవి కరివేపాకు అవన్నీ కూడా పెట్టుకున్నాం మనము. ఇక్కడ కూడా ఒక టమాటో అయితే అవుతుంది, చూడాలి. ఇది తోటకూర కొంచెం పురుగు వస్తుంది, ఇది కూడా తెంపుకుంటుంది. ఈ మధ్యలో ఇంకా ఎక్కువ హార్వెస్ట్ చేయట్లేము. మొన్న ఒకసారి బెండకాయలు ఒక్కటే తెంపినాం అనమాట, మళ్ళీ చిన్నగానే ఉన్నాయి ఇవి. సో ఇవి కూడా పెరుగుతున్నాయి, ఇంకా కనిపిస్తున్నాయి మీకు కాయలు ఇవి బెండకాయ. ఇంకొక చెట్టు పెడితే బాగుండన్న ఫీలింగ్లో ఉన్నాము బెండకాయవి, చూడాలి. ఇంకొకటి పెడితే ఏంటంటే నార్మల్గా అయితే మేము ఇవి చారుకే యూజ్ అవుతున్నాయి, ఎందుకంటే ఇంట్లో 4 మెంబర్స్ ఉంటాం కాబట్టి ఒక్కసారి చారుకి అయితే అవుతున్నాయి, బెండకాయ చారుకే అవుతున్నాయి. సో కర్రీకి కావాలనుకుంటే ఇంకొక 2 చెట్లు పెట్టుంటే కర్రీకి అయితే అవుతాయి. సో ఇది మన మినీ గార్డెన్లో హార్వెస్ట్ ఎట్లయితే చేసినాం. ఇక్కడ మిర్చి, ఇంకా లోపల కూడా ఒకటి ఉంది, అది అందులో కనిపించట్లేదు అసలు. ఈ మధ్యలో కూడా మంచి ఇంకా ఒకసారి మళ్ళీ క్లీన్ అవన్నీ అయితే చేస్తుంది మా మమ్మీ. ఇప్పుడు అది కూడా అక్కడైతే క్లీన్ చేస్తుంది. ఇది మన హార్వెస్టింగ్ గార్డెన్. ఇప్పుడైతే ఇంకా చూడండి, ఆల్రెడీ చెప్పాను కదా గోంగూర, మమ్మీగా గోంగూర ఇట్లా లైన్గా అయితే పెట్టేసింది అనమాట. This is ఇక్కడ మిర్చి అయింది ఒకటి, మిర్చీలు ఇందులో ఉన్నాయి. మనం హార్వెస్ట్ చేసిన Raddish అయితే రెండే వచ్చినాయి. అంతగానం చెట్లను అంతా పెంచినాం కానీ ఎక్కువ ప్రయోజనం లేకుండా పోయిందనమాట. చూద్దాం తర్వాత మళ్ళీ మంచి మంచి ప్లాన్స్ మళ్ళీ పెడదాము, హార్వెస్ట్ చేద్దాం. ఓకే.
అది అది కదా బుక్ చేసినాయి అట్లే. ఇది గోంగూరకి అయితే రండి అండి.
గోంగూర అయితే మంచిగా వచ్చేస్తుంది, మంచిగా పచ్చళ్ళు అయితే అవుతాయి మనకి. అంత నీట్గా అయితే చేస్తుంది మా మమ్మీ, ఆల్రెడీ నీట్గానే ఉంది.
ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel and bell icon మర్చిపోకండి.